ఆదివారం తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. ఎప్పుడు తులసి మొక్కకు నీళ్లు పోయాలి, ఎప్పుడు పూజించాలి? తులసి చెట్టుకు నీరు పోసేటప్పుడు చాలామంది వారికి తోచిన సమయాల్లో పోస్తుంటారు. తులసి మొక్కకు నీళ్లు పోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించాలని చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది తులసి మొక్కకు దీపారాధన చేయడంతో పాటు నీళ్లు పోస్తుంటారు. సంధ్యా సమయంలో తులసి మొక్కకు నీరు పోయకూడదు. సాయంత్రం తులసి మొక్క కింద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి సేదతీరుతూ ఉంటారని, అందుకే ఆ సమయంలో తులసి మొక్కకు నీరు పోయకూడదని చెబుతున్నారు. పౌర్ణమి, అమావాస్య, సూర్య చంద్ర గ్రహణాల సమయంలో కూడా తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. ఇక పెరట్లోని తులసి మొక్కకు ఎండిన ఆకులు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ మొక్కను తీసి ఎవరూ తిరగని చోట వదిలివేయాలి. ఆ స్థానంలో మరో కొత్త మొక్కను నాటాలి. ఎండిపోయిన తులసి మొక్క ఇంట్లో అశుభాన్ని సూచిస్తుందని చెబుతుంటారు. ఇక శాస్త్ర ప్రకారం ఆదివారం ఏకాదశి రోజుల్లో తులసి చెట్టును పొరపాటును తాకకూడదు, నీరు పోయకూడదు. అయితే ఆ రోజు తులసి మొక్కకు పూజ చేయడం శుభప్రదం. చాలామంది తులసి ఆకులను గోళ్లతో గిల్లుతారు. స్నానం చేయకుండా అస్సలు తులసి మొక్కను తాకరాదు. అలా చేస్తే కుటుంబంలో చికాకులు తప్పవని పురాణాల్లో ఉంది.